లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాంజనాసునో వాయుపుత్రో మహాబలః రామేశ్వరः ఫల్గుణస్సఖः పింగాక్షో ద్విజవిక్రమः ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకः లక్ష్మణప్రాణధాతా చ దశగ్రీవస్య దర్పः ద్వాదశైతాని నామాని కవీంద్రస్య మహాత్మనः వ్యాపకాలవిషయం నిత్యం యాత్రాకాలవిశేషతः తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. అస్య శ్రీమద్అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య భగవతో దేవదేవస్య శ్రీ అభయాంజనేయ స్వామి భగవంతమంత్రస్య శ్రీ అభయాంజనేయ స్వామి భగవత్ప్రీత్యర్థం అస్య యజమానో యజమానస్య వల్వద్భగవద్భవస్య రంగా వెంకట
రంగా వెంకట నారాయణ వరప్రసాద్.
రంగా క్షేమ స్థైర్య ధైర్యం చ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం నరఘోష నవగ్రహదోష నక్షత్రదోష పర్యంతం శీఘ్రమేవ శ్రీ శ్రీనివాస దర్శన ప్రాప్త్యర్థం శ్రీ అభయాంజనేయ స్వామినే నమః. దివ్య పాదారవింద పూజార్చనం కరిష్యే.
జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, యువ నాయకులు లోకేష్ బాబు నాయకత్వం, సోదర సమానులు దయాల రాజేశ్వరరావు గారి నాయకత్వం, సోదర సమానులు రాజేశ్వరరావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా బాపులపాడు మండలం కాకులపాడు. నా పేరు సూరపనేని రంగారావు. 1983లో నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన నుండి తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా నా శక్తి వంచన లేకుండా పనిచేసుకుంటూ వస్తున్నాను. 2019 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయింది. 4-3 సార్లు ఇక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ రాదు అనేది నేను విన్నా. విన్న తర్వాత ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఎందుకు అంత భక్తి అంటే, ఆంధ్ర తెలంగాణ 294 సీట్లలో పెద్ద తిరుపతిలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్నగారు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఏం చెప్పారు? కౌంటింగ్ అవ్వకముందు 224 సీట్లతో మనం గవర్నమెంట్ ఫార్మేషన్ చేస్తున్నాము అని చెప్పిన మాట ఒకటి. తర్వాత తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అలిపిరి దగ్గర బాబు గారి మీద బ్లాస్టింగ్ జరిగింది. బాంబు బ్లాస్టింగ్ జరిగిన తర్వాత ఈ ప్రపంచంలో నాకు తెలిసి శుభ్రంగా ఉన్న వ్యక్తి ఎవరు లేరు, ఒక్క బాబు గారు తప్ప. ఈ రెండు ప్రధాన కారణాలతో బేస్ చేసుకుని గవర్నమెంట్ రాకపోతే ఏంటి, పోలవరం పూర్తి కావాలి, అమరావతి 29 గ్రామాల ప్రజలు 33,000 ఎకరాల భూమి ఒక్క పెద్ద ఆయన మాటతో ఇస్తే తర్వాత జరిగిన పరిణామం మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ, మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా అమరావతి పూర్తి అవ్వాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా అమలు జరగాలన్నా ఈ రాష్ట్రానికి ఒకే ఒక నాయకుడు, ఆయనే the leader is always the leader, only NCB Naidu, APS ex CM, present chief minister of Andhra Pradesh Chandrababu Naidu గారు. అటువంటి మహానాయకుడిని 164 సీట్లు ఇచ్చి ప్రజలు గెలిపించింది చాలా ఆనందపడుతున్నాము. 1631 రోజు అమరావతి పాదయాత్ర రైతులు కాలిబాటన ప్రయాణం చేస్తే పాదయాత్రగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. 6 1 7, 7 3 10, 10 1 11, భగవంతుడు ఉండాడు, ఖచ్చితంగా అయ్యే జరిగింది. ఈ కారణాలతో ఖచ్చితంగా బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, అవ్వాలి అని ఇందాక మీకు చెప్పిన ఆ మూడు కారణాల మూలాన హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి గుడి నుండి పెద్ద తిరుమల ఎన్ని రోజులైనా ఖచ్చితంగా వచ్చి మొక్కు తీర్చుకుంటానని, 101 కొబ్బరికాయ ఆంజనేయ స్వామికి కొట్టి మొక్కు తీర్చుకుంటానని తెలియపరుచుకుంటూ చెప్పిన సోదరులందరూ వచ్చినందుకు మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, మేము ముఖ్యంగా సోదర సమానులు దయాల రాజేశ్వరరావు గారికి, మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారి నాయకత్వం, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త బాబు గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ బాబు నాయకత్వం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ బాబు నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ బాబు నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్.